బాహుబలి ఫ్రాంచైజీతో పాన్ ఇండియా డైరెక్టర్గా తిరుగులేని ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు రాజమౌళి. ఆర్ఆర్ఆర్ మూవీతో వరల్డ్ వైడ్ క్రేజ్ని సాధించాడు. ప్రతిష్టాత్మకమైన అంతర్జాతీయ బహుమతులన్నింటినో గెలుచుకుని ఆస్కార్ అవార్డుల బరిలోనూ నిలిచాడు జక్కన్న. సూపర్ స్టార్ మహేష్ బాబుతో తన నెక్స్ట్ ప్రాజెక్టుని అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ ప్రాజెక్టుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మహేష్ జక్కన్న కాంబోని గ్లోబ్ ట్రాటింగ్ మూవీగా అభివర్ణిస్తున్నారు సినీ క్రిటిక్స్. ఈ చిత్రం గురించి రాజమౌళి తండ్రి కథా రచయిత విజయేంద్ర ప్రసాద్ కొన్ని లీకులందించి వార్తల్లోకెక్కారు. గోవాలో జరిగిన యాభై మూడవ ఇఫీలో star writer Vijayendra Prasad film making ఔత్సాహిక విద్యార్థులకు మాస్టర్ క్లాస్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో మహేష్ జక్కన్న project forest adventure movie అని వెల్లడించాడు. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో షూట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నామని చెప్పాడు. రెండు వేల ఇరవై మూడు మే జూన్ నాటికి సెట్స్ పైకి వెళుతుందని స్పష్టం చేశాడు. ఈ చిత్రం నిజ జీవితంలో జరిగిన సంఘటన ఆధారంగా తెరకెక్కబోతోందని చెప్పాడు విజయేంద్ర ప్రసాద్. ఇది నేటి ట్రెండ్కి అనుగుణంగా ఫ్రాంచైజీగా రూపొందబోతోందని సెన్సేషనల్ న్యూస్ అందించాడు. సీక్వెల్స్ కథలు మారుతాయి, కానీ ప్రధాన పాత్రలు మారవని వెల్లడించాడు. ఆయన చెప్పిన విశేషాలను గమనిస్తే మహేష్ జక్కన్న ప్రాజెక్ట్ మరో అవతారులా తెరకెక్కనుందని విశ్లేషిస్తున్నారు సినీ క్రిటిక్స్.